Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మిమ్మల్ని అతి తక్కువ ధరకి 150 గజాలలో G+1 ready to move new construction 2 houses అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇది లో బడ్జెట్ అండి, తక్కువ ధర. దీని రెండు హౌసెస్ 150 గజాలలో ఉంటాయి, వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. మంచి డైమెన్షన్ ఉంది, 27 x 50 dimension ఉంటుంది. అయితే ప్రైస్ వచ్చేసి 150 గజాల ఇల్లు G+1 new construction కేవలం 90 లక్షలండి. కేవలం 90 లక్షలు. మేడ్చల్ బస్ డిపోకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి మేడ్చల్ NH 44 highway నుండి ఓన్లీ 150-200 మీటర్ డిస్టెన్స్ లో ఉంటాయి. హైవే నుండి ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు 150 గజాల G+1 ఇల్లు 90 లక్షలకి దొరుకుతుందంటే మనం ఈజీగా తీసుకోవచ్చు. ఈ 90 లక్షల ప్రైస్ ఇట్లా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనము కూర్చొని మాట్లాడితే మన పేమెంట్ ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ కానీ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియోని ఇట స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకొకటి, ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి హైవే నుండి only 150-200 metre distance, walkable distance అండి, చాలా దగ్గర హైవేకి. మీరు స్క్రీన్ పై చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ కనిపించే ఈ 2 హౌసెస్ ఇవే అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చాలా బాగానే చేశారు కన్స్ట్రక్షన్, ఇట బాగుంది కన్స్ట్రక్షన్. 150 గజాలలో ఈ రెండు హౌసెస్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అండి. మనకి ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఇట చాలా దగ్గరగా ఉంటాయి, నియర్ బై గా అవుతాయి ఈ ప్రాపర్టీస్. చూడొచ్చు ఎలివేషన్ ఇది, ఈ 2 హౌసెస్ ఎలివేషన్స్. మనకి గేట్ ఎంట్రీ గిట్ట వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, మెయిన్ డోర్ ఎంట్రీ గిట్ట వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ హౌస్ యొక్క లోపల చూసే ప్రయత్నం చేద్దాం, లోపల ఇట చూద్దాం. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో 2 BHK positions అయితే ఇచ్చారు, ఒక్కసారి చూద్దాం. సరే అండి, మీరు చూస్తున్నారు కదా, ఇదే కార్ పార్కింగ్ వచ్చేసి. మనకి కార్ పార్కింగ్ అయితే ఒక 1 కారు 2 బైక్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇందులో బోర్ గిట్ట వేసారండి. బోర్ వచ్చేసి 400 ప్లేస్ వేసారు. వాటర్కి ఏం ప్రాబ్లం ఉండదు ఈ ఏరియాలో, వాటర్ అయితే బాగానే వస్తాయి. మనకి ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రీ. ఒకసారి మెయిన్ డోర్ చూద్దాం రాష్ట్రికల్. ఇది మెయిన్ డోర్ ఎంట్రీ. ఇది చూడొచ్చు మీరు, చాలా బాగుంది హౌస్, చాలా సూపర్ గా ఉందండి హౌస్ వచ్చేసి. ఎందుకంటే మంచి బడ్జెట్, రీజనబుల్ బడ్జెట్. మీకు 150 గజాలు G+1 ఇల్లు 90 లక్షలు అన్నారు, కానీ కూర్చొని మాట్లాడి తగ్గిస్తారు. చాలా మంచి ప్రైస్ అండి, మీరు ఈజీగా తీసుకోవచ్చు అండి. హౌస్ చాలా బాగున్నాయి. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి, చూడొచ్చు. ఇది వచ్చేసి హాల్ గా ఇచ్చారు. ఇది మొత్తం ఇది టీవీ ఏరియా. మనం కబోర్డ్స్ కానీ చేయించుకుంటే చాలా నీట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇందులో చూడొచ్చు కామన్ వాష్రూమ్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఓకే, మళ్ళీ ఇటు సైడ్ ఏమో ఇచ్చాడేమో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ గిట్ట బాగుందండి. ఆరామ్సే ఒక బెడ్ వేసుకొని మంచిగా స్లీప్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది, బాగుంది. పైన ఫాల్ సీలింగ్ ఏం చేయలేరు. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇగో ఇది హాల్ అండి. ఇది మనం డైనింగ్ టేబుల్ స్పేస్ కి వాడుకోవచ్చు, డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు ఇక్కడ. చాలా బాగుందండి. ఈ పోర్షన్ లో పెద్ద ఫ్యామిలీ ఉండొచ్చు, చాలా నీట్ గా ఉంటుంది. మనకి వాల్స్ గిట్ట చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచిగా చిల్డ్రన్ బెడ్రూమ్ లెక్క ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ గిట్ట పెద్దగానే ఉంది, మంచిగా వన్ బెడ్ వేసుకోవచ్చు, చాలా బాగుంది హౌస్ గిట్ట. కన్స్ట్రక్షన్ అయితే నీట్ గానే ఉందండి. మీరు కిచెన్, ఇది కిచెన్ మనకి చూడొచ్చు, ఓపెన్ కిచెన్ టైప్ లో ఇచ్చారు. ఇది కిచెన్ గిట్ట స్పేసెస్ గా ఉంది. ఫ్రిడ్జ్ ఏరియా కానీ పెట్టుకోవచ్చు. ఒక 3-4 మెంబర్స్ ఉండి ఈజీగా కుకింగ్ చేసుకోవచ్చు ఇందులో. చాలా బాగుంది హౌస్. మనము ఒక్కసారి పైన చూద్దాము. పైన మనకి ఏం పోర్షన్స్, ఎన్ని పోర్షన్స్ ఇచ్చారో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాము రండి. ఇది స్టెప్స్ అండి. మనకి స్టెప్స్ కింద చూడొచ్చు, ఆడ మనకి కొంచెం స్పేస్ వదిలి పెట్టారు, ఏమైనా సామాన్ కానీ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. స్టెప్స్ కింద చాలా ఓపెన్ గా ఉందండి స్పేస్, వాష్ ఏరియా లేక యూజ్ చేసుకోవచ్చు. పైన చూద్దాం ఒకసారి, పైన చూపిద్దాం ఆఫీస్. మీరు చూడొచ్చు, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 1 BHK పోర్షన్లు ఇచ్చారండి రెంటల్ పర్పస్ కి. మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఓనర్ వాళ్ళు ఉండొచ్చు, ఓనర్ వాళ్ళ పర్పస్ కి ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ ఏమో రెంటల్ పర్పస్ కి. ఈ ఏరియాలో మనకి అన్ని నియర్ బై ఉంటాయండి, మార్కెట్స్ కానీ స్కూల్స్, కాలేజెస్. ఎందుకంటే డిపో నియర్ బై ఉంది కాబట్టి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ 1 BHK portion rent వచ్చేసి దాదాపు మనకి 6,000 నుండి 7,000 వస్తుంది. మనకి 2 BHK rent వచ్చేసి మనకి 10,000 నుండి 12,000 లోపు అయితే 100% ఉంటుందండి. ఇక్కడ కొంచెం రెంట్ డిమాండ్ గిట్ట ఎక్కువ ఉంటుంది. అయితే మీరు చూడొచ్చు, ఒక్కసారి చూపి. ఇదేమో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వెస్ట్ ఫేసింగ్ లో 1 BHK portion అయితే ఇచ్చారు. ఇది చూడొచ్చు మీరు, 1 BHK portion అయితే ఇచ్చారు. ఇది రెంటల్ పర్పస్ కి ఇచ్చారండి. చాలా బాగుంది హౌస్. మనకి హాల్లోనే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. చూపి, హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇదేమో కిచెన్ మనకి. మళ్ళీ ఇందులో ఒక బెడ్రూమ్ ఇచ్చారు. మనం మాస్టర్ బెడ్రూమ్ కి అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇటు పెద్దనే ఉంది బెడ్రూమ్, మనకు ఒక బెడ్ వస్తుంది, మంచిగా స్లీప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మళ్ళీ యాజ్ the same bedroom అక్కడ సైడ్ ఉంటుంది. అక్కడ సైడ్ ఇటు చూద్దాము బాల్కనీలో. మనం ఒక్కసారి చూసినట్లయితే మనకి బాల్కనీ టైప్ ఉంది. 2 ఫీట్ అండ్ హాఫ్ ఉంటది, 2.5 ఫీట్ ఉంటది ఇది. ఇందులో మనకి ఇది ఇట 1 BHK portion ఇచ్చారు. మీరు ఒక్కసారి చుట్టుపక్కల చూడొచ్చు, చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా, ఏం డిస్టర్బెన్స్ లేవు, పచ్చటి పొలాలు, చాలా అద్భుతంగా ఈ ఏరియా ఉంది. మనం ఈ ఇంట్లో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటాం, ఎందుకంటే చుట్టుపక్కల పచ్చని పొలాలు, జర నేచర్ అనేది కొంచెం ఎంజాయ్ చేస్తాము. చాలా బాగుందండి హౌస్. మనకి ఇగో మంచి పచ్చటి పొలాలు, మొక్కజొన్న, వరి, మళ్ళీ ఇవి చుట్టుపక్కల హౌజెస్, చాలా బాగుంది ఏరియా ఇట. మంచి లోపల చూద్దాం ఒక్కసారి రండి. ఇది 1 BHK portion చాలా ఓపెన్ గా ఇచ్చారు, పెద్దగా ఉంది ఇది హాల్ గిట. ఇందులో సేమ్ మనకి ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ ఒకటి మనకి కిచెన్ ఇచ్చారు. చాలా బాగుందండి హౌస్ అయితే, చాలా సూపర్ గా ఉంది, తీసుకోవచ్చు మీరు. ఎందుకంటే మనకి ల్యాండ్ అనేది ఎక్కువ ఉంది కదా. ఇక్కడ గజం వచ్చేసి 45,000 ప్లస్ ఉంది. గజం వచ్చేసి 45,000 కన్నా ఎక్కువనే ఉంది, తక్కువ లేదు. కొంచెం డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. 150 గజాలు G+1 new construction మీకు 90 లక్షలకి వస్తుందంటే మంచిగా ఈజీగా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి హౌస్. ఈ ప్రాపర్టీ కనుక మీకు ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలన్నా కానీ, లేదంటే ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కానీ, స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి మేము అన్ని డాక్యుమెంట్స్ పంపిస్తాం, డైమెన్షన్స్ పంపిస్తాం, ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఆలస్యం చేయకండి, త్వరపడండి, తీసుకోండి. ఇప్పుడు మనకి ప్రాపర్టీ తీసుకుంటే ఈ ప్రజెంట్ ఉన్న ప్రైస్ ఫ్యూచర్లో ఉండదు, ఇంకా రేట్లు అనేవి పెరుగుతూనే ఉంటాయి. తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి త్వరపడండి, తీసుకోండి. Thank you all.